లోక్సభలో వంద మంది ఎంపీలు మరియు రాజ్యసభలో యాభై మంది ఎంపీలు అభిశంసనకు మద్దతు పలుకుతూ సంతకాలు చేయాలి. ఆ తర్వాత లోక్సభలో అభిశంసన ప్రక్రియ మొదలు పెడితే స్పీకర్కు, రాజ్యసభలో అయితే చైర్మన్కు సమర్పించబడుతుంది. దీనిపై స్పీకర్ లేక చైర్మన్ మూడు సభ్యుల కమిటీని నియమిస్తారు. ఈ ముగ్గురు ఎవరంటే ఒక సుప్రీంకోర్టు జడ్జి, ఒక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు పేరొందిన ఒక న్యాయమూర్తి. జడ్జి మీద మోపబడిన ఆరోపణలపై ఈ కమిటీ విచారణ జరిపి తమ నివేదికను సమర్పిస్తుంది. ఒకవేళ అభియోగాలు నిజమేనని ఆధారాలతో సహా ఈ కమిటీ నిర్ధారిస్తే అప్పుడు పార్లమెంట్లో ఓటింగ్ జరుగుతుంది. ఏ సభలో ప్రవేశపెట్టారో ఆ సభలో పాల్గొన్న వారిలో రెండు బై మూడవ వంతు మరియు మొత్తం సభ్యులలో మెజారిటీ సభ్యులు అనుకూలంగా ఓటు వేస్తే అభిశంసన నెగ్గినట్టు. ఆ విషయాన్ని రాష్ట్రపతికి పంపితే దాని ఆధారంగా రాష్ట్రపతి ఆ జడ్జిని తొలగిస్తారు.